శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానం వైకుంఠపురంలో జ్యేష్ఠ శుద్ధ ఏకాదశిని పురస్కరించుకుని శ్రీ వెంకటేశ్వర అన్నమాచార్య సంకీర్తన బృందం వారిచే గోవింద నామార్చన చేసినట్లు బృందం నిర్వాహకులు కొండపి శ్రీనివాసరావు శుక్రవారం తెలిపారు. వైకుంఠపురం ఆలయ సహాయ కమిషనర్ శ్రీమతి అనుపమ ప్రధాన అర్చకుల సహకారంతో 105 మంది పిల్లలచే దేవస్థానం మాడవీధుల్లో 3 సార్లు ప్రదక్షిణలు చేస్తూ గోవింద నామార్చన చేశారు. నామార్చనలో పాల్గొన్న పిల్లలకు ఆలయ అర్చకులు స్వామివారి ప్రత్యేక దర్శనంతో పాటు అభిషేక తీర్థ వితరణ చేశారు. ఈ సందర్భంగా సంకీర్తన సమితి నిర్వాహకులు శ్రీనివాసరావు మాట్లాడుతూ పిల్లలకు ప్రతిరోజు వాసవి కన్యకా పరమేశ్వరిలో సంకీర్తనపై శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. ఈ గోవింద నామాల వలన పిల్లల్లో భక్తి భావం పెరుగుతుందని, ఏడాది డిసెంబర్ నెలలో తిరుమలలో కూడా గోవింద నామార్చన చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో తన్మయి, హరిప్రియ ప్రవస్త, తులసి, అందే బాలచంద్రమౌళి, రజని, భారతీదేవి, రమాదేవి, వాసవి, సావిత్రి, సుజాత తదితరులు పాల్గొన్నారు.
ఫ్రేమ్ అంతా వస్తుంది కదా అని.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి, వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన రోజు. శుక్రవారం ఈరోజు అభిషేకం జరిగింది, చాలా విశిష్టంగా జరిగింది. మేము ఈ యొక్క తిథి ఏకాదశి తిథిని నిర్ణయించుకొని ఈ పిల్లల చేత గోవిందనామ యజ్ఞం చేయించాలని చెప్పి వైకుంఠపురం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మరియు అసిస్టెంట్ కమిషనర్ గారిని అడగంగానే మాకు పర్మిషన్ ఇచ్చారు. ఇక్కడ గోవిందనామాలు 3 సార్లు దేవస్థానం చుట్టూ చేయించి, పిల్లల చేత చేయించి, తర్వాత ఒక గంట సేపు గోవిందనామాలు ఆ స్వామివారికి వినబడేట్టుగా చేయిస్తున్నాము. మరియు ఇవాళ ప్రత్యేకంగా ఈ గోవిందనామ యజ్ఞంలో పాల్గొన్న వాళ్ళకి విశేషమైన దర్శనము మరియు అభిషేక తీర్థము ఏర్పాటు చేశాము. దేవస్థానం వాళ్ళు చక్కెర పొంగలి, పులిహార ప్రసాదం వచ్చిన పిల్లలందరికీ ఏర్పాటు చేశారు.
కొండపి శ్రీనివాసరావు గారు, కొండపి వసుంధర గారు మా మేడం గారండి. వీళ్ళు 2010 నుంచి ఈ గోవిందనామాలని పిల్లలకి సంకీర్తనలు నేర్పించి తిరుమలకి తీసుకెళ్తూ వాళ్ళకి దర్శనాలను ఇప్పిస్తూ చక్కగా మళ్ళీ తిరిగి తీసుకొస్తారు. వారు ఇంకా చాలా చాలా కార్యక్రమాలు నిర్వహించాలని వారి దగ్గర వచ్చి అందరూ కూడా సంగీతాలు ఉచితంగా నేర్పిస్తారు కాబట్టి అందరూ సంగీతాలు నేర్చుకొని మంచిగా అందరూ కూడా అన్నమయ్య కీర్తనలు బాగా నేర్చుకోవాలని కోరుకుంటున్నాను.